పత్రికేయ మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం అరాచక ఆటవిక ప్రభుత్వం ప్రజా సమస్యలను చర్చించేదానికి శాసనసభలో అవకాశం ఇవ్వటం లేదు ఒకవైపు ధర్లా భారంతో ప్రజలు అల్లడాలిపోతున్నారు స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి స్థానిక ప్రజాప్రజలకు కనీస గౌరవం లేకుండా చేసిన ముఖ్యమంత్రి గారు ఇవాళ వాళ్ళ గొంతు నొక్కుతూ ఉన్నారు మేము ఒకటే చదువుతున్నాం తొంభై ఆరు శాతం నీ పార్టీ అభ్యర్థులే గెలిచారు ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా జిల్లా పరిష్ చైర్మన్లుగా వాళ్ళకు నువ్వు చేసింది ఏమిటి అని ఇవాళ నీ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళంతా ఇవాళ రోడ్డెక్కారు గత ఐదు సంవత్సరాలుగా స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశావు కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా పక్కదారి పట్టించావు పద్నాలుగు ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి వచ్చే నిధులన్నీ కూడా పక్కదారి పట్టించేసావు కరెంటు బిల్లుల పేరుతో వాళ్ళ దగ్గర గోల్డ్ కొట్టి డబ్బు తీసుకున్నావు స్థానిక సంస్థలు పన్నుల ద్వారా వసూలు చేసుకున్న డబ్బు కానీ మైనింగ్ సెస్ కానీ అన్నీ రాష్ట్ర ప్రభుత్వం కబ్జా చేసేసింది ఫలితంగా కనీసం ముగ్గు వేయలేని పరిస్థితి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో పంచాయతీలు ఉన్నాయి వాళ్ళు ఎన్నో రోజులుగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు మా నిధులు మాకు ఇవ్వండి కేంద్రం చట్టం చేసింది చట్టం ప్రకారం తప్పనిసరిగా కేంద్రం ఇచ్చే నిధులు ఆ పంచాయతీలకు వెళ్ళాలి కానీ ఈ ప్రభుత్వం మొండికేసి కేంద్ర చట్టాలను కూడా ధిక్కరించి మొత్తం నిధులు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకి జమ చేసుకుంది అమృత్ పథకంలో డబ్బులు లేక జల మిషన్లో డబ్బులు అన్నీ కూడా ఏమైపోయినా తెలియని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా వేటికి కూడా ఇవ్వలే ఇవాళ సర్పంచులు ఆందోళన చేస్తూ ముందుకు వచ్చారు మా సమస్యలు మా గౌరవం లేదు వాలంటీర్ వ్యవస్థను పెట్టి మమ్మల్ని నిర్వీర్యం చేశారు మా అధికారాలు కత్తెర వేశారు చెక్ ఫోవర్ లేకుండా చేశారు అని భయపడతా ఉంటే వాళ్ళని వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం అమానుషం అకృత్యం చేతగాని ముఖ్యమంత్రి స్థానిక సంస్థలని రాజ్యాంగం ప్రకారం బలోపేతం చేయాల్సి వస్తే వాటిని నిర్వీర్యం చేసి తన పార్టీ ప్రచార ఆర్భాటాల కోసం వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళ ద్వారా నీ పార్టీ ప్రచారం చేయిస్తూ ఉన్నావు ఇవాళ ఎవరైతే సేవా లక్ష్యంలో ఉండాల్సిన వాలంటీర్లు నీ పార్టీ అనుబంధ విభాగంగా మార్చి వాళ్ళ ద్వారా ఇవాళ పార్టీ ప్రచారాలు చేయిస్తూ ఉన్నావు నీ మీటింగులకు జనం రాకపోతే వాలంటీర్లు పెట్టి లబ్ధిదారుని బెదిరించి బొకాయించి వాళ్ళని తరలించుకొచ్చే పరిస్థితుల్లో ఉన్నావంటే ఎంత ఎంత సిగ్గుచేటో ఆలోచించాలి నీ పార్టీ నాయకులు నీ పార్టీ కార్యకర్తలు చేయాల్సిన పని వాలంటీర్లను పెట్టి డ్వాక్రా మహిళని ఆశా వర్కర్లను బెదిరించి బొకాయించి తెస్తే వాళ్ళ మధ్యలోనే పారిపోతూ ఉన్నారు ఇవాళ ప్రజా ఉద్యమాలు మొదలైనవి మొన్నటిదాకా అణచివేసావు ఒక రాజ్యాంగ వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకంగా నువ్వు నేర్ నిర్ణయాలు తీసుకున్నావు సుప్రీంకోర్టు చెప్పినా హైకోర్టు చెప్పినా కనీసం పట్టించుకొని పాప అనుభవాలి ఇవాళ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని చూస్తున్నావు ఎన్నో కేసులు పెట్టారు సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నారు రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ కానీ మున్సిపల్ ఛాంబర్ కానీ అన్నీ కూడా ఉద్యమాలు చేస్తున్నాయి నిర్వీర్యం అసలు స్థానిక సంస్థలో రోడ్లు లేవు కాలువలు లేవు కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కావడం లేదు ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో మేము ప్రశ్నిస్తూ ఉంటే మా నొక్కుతా ఉన్నారు మైకులు ఎవరు ఇవాళ ఏ సమస్య మీద అసెంబ్లీ చర్చించింది దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల పాటు అధికారంలో ఉన్న ఈ పార్టీ ఏం చేసింది అసెంబ్లీలో ఎన్ని రోజులు సమావేశమైంది ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్షంగా మాకు అవకాశం ఇచ్చారో మాట్లాడాలి రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్షాలు ఉంటాయి ప్రతిపక్షాల హక్కులు ఉంటాయి స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం నడుస్తాడు విన్నెంక లేని స్పీకర్ గారు ఆయన చెప్పినట్టే ముఖ్యమంత్రి గారు మైకిల్ ఇవ్వద్దు మాట్లాడినివ్వద్దు ఏ టీవీలో చూపించవద్దు ఏ పత్రిక రానివ్వద్దు అసెంబ్లీ ప్రాంగణంలో ఇన్ని వేల మంది పోలీసులు ఎప్పుడైనా చూసారా మీరు ఎవరైనా ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇక్కడికి కనీసం నాలుగు వేల మంది పోలీసులు పెట్టుకున్నాడు ఇంత పిరికి సన్యాసి ముఖ్యమంత్రి ఇంత భయపడే ముఖ్యమంత్రి ప్రజలకు అంత బ్రహ్మాండమైన సేవలు చేస్తే ఎందుకు ఇంతమంది పోలీసులు ఎందుకు నువ్వు కనీసం పది మందిని నీ మీటింగులకి మొత్తం కూడా అధికార అధికార గణాన్ని బెదిరించి బొకాయించి పబ్బం గడుపుకుంటున్నావు నీ మీటింగ్లో జనం నిలబడటంలా డబ్బులు ఇచ్చినా భోజనాలు పెట్టినా బిర్యానీలు ఇచ్చినా బ్రాందీ సీసాలు ఇచ్చినా ఎవడన్నా నీ మీటింగ్లో నిలబడటంలా ఒక మీటింగ్కి ఐదు జిల్లాల జనాన్ని తరలిస్తే పట్టుమని ఇరవై వేల మంది లేరు ఇక్కడ అంటే నీ మీద ఎంత వ్యతిరేకత ఉందో రాష్ట్రంలో గమనించుకోమని కోరుతా నీ అనుబంధ సంస్థలన్నీ వ్యతిరేకిస్తూ ఉన్నాయి నువ్వు ఏదైతే సామాజిక న్యాయం పేరుతో కార్పొరేషన్ ఏర్పాటు చేసావు వాళ్ళంతా నిన్ను వ్యతిరేకిస్తూ ఉన్నారు కనీసం విధులు లేక నిధులు లేక తలడిపోతూ ఉన్నారు రాజకీయ పబ్బం కోసం కమిటీలు వేసావు చరిమన్లు చేసావు బల్లా లేదు కుర్చీ లేదు ఏమి సాధించావని నీకు మద్దతు ఇవ్వాలి స్థానిక సంస్థలని షెడ్యూల్డ్ తెగలని బలహీన వర్గాలని షెడ్యూల్డ్ క్యాస్ట్ని అందరినీ దగా చేస్తాం మైనార్టీలతో సహా ఒక్క పథకం అమలు కావాల రాష్ట్రంలో అది ప్రశ్నిద్దామంటే అవకాశం ఇవ్వడు మేము చెబుతున్నాం ఇలాంటి రాజ్యాంగబద్ధమైన చట్టసభనే నిర్వీర్యం చేసి చట్టసభ గౌరవం లేకుండా చేసి పోలీసు రాజ్యంగా మార్చి రాష్ట్రంలో నియంతృత్వ ఈ ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలి తక్షణం డిమాండ్ చేస్తున్నాం అరెస్ట్ చేసిన సర్పంచ్లందరినీ రిలీజ్ చేయాలి వెంటనే క్షమాపణ చెప్పాలి వారి నిధులు కనీసం రాబోయే ఆరు నెలలైనా వారు వాడుకొని పాలైపోయిన సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలకు రక్షణ కల్పించాలి ప్రజల భారం మోసేదేమో సర్పంచులు ఎంపీటీసీలు జడ్పీటీసీలు పెత్తనం చేసేది అని ప్రశ్నిస్తూ ఉన్నాం సచివాలయ వ్యవస్థ పెట్టావు సర్పంచుల గౌరవం ఏది స్థానమేది ఎంపీటీసీలకు స్థానమేది నిర్వీర్యం అనేక మున్సిపాలిటీలకి కార్పొరేట్ ఎలక్షన్లు బెట్ల భయపడిపోయి మా రాజమహేంద్రం ఎగ్జాంపుల్ ఎలక్షన్ లేదు ఒక జడ్పీటీసీ ఖాళీ అయితే దానికి ఎలక్షన్ లేదు ఒక సర్పంచ్ ఖాళీ అయితే ఎలక్షన్ లేదు ఎందుకు భయపడుతున్నావు నీకు అనుకూలమైన చోట దబాయించి వేయించుకోగలిగిన చోట మాత్రమే ఎలక్షన్ పెట్టి ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయో ఎలక్షన్ పెట్టాలి ఇలాంటి దుర్మార్గం ముఖ్యమంత్రి నేను చూడాల రాక్షస పాలన అంతం కావాలి స్థాని మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా అంబేద్కర్ మహాషేయుడు ప్రవేశించినట్టుగా రాజ్యాంగ హక్కుల్లో ప్రాథమిక హక్కుల్లో స్థానిక సంస్థలు కూడా బలోపేతం చేయాలి స్థానిక సంస్థలకు కోఆపరేటివ్ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు నామినేటెడ్ పోస్టులతోటి దోపిడీ చేస్తా ఉన్నాడు ఆఖరికి సహకార రంగాన్ని కూడా సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ముఖ్యమంత్రి గుణపాఠం చెప్పాలి ఇవాళ మమ్మల్ని సస్పెండ్ చేసినంత మాత్రాన్ని మా గోరు ను గొంతు నొక్కలేడు ప్రజల మధ్యకి వెళ్తాం ప్రజా పోరాటాల ద్వారా వైఎస్ఆర్ పార్టీ గుణపాఠం చెబుతాము ఇలాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రిని సాగనంపేదాకా పోరాటం ఆగదు ఈ సర్పంచుల సంఘానికి మా పూర్తి మద్దతు ఇస్తున్నాం అలాగే ఇవాళ ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు అందరికీ కూడా దగా మోసం చేశాడు వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకి మద్దతుగా ఉంటామని సవయంగా మనవి చేస్తూ ఉన్నాం